హలో అండి, welcome to our channel Latha's kitchen and vlogs. ఇవాళైతే వాయిస్ చెప్తూ కుకింగ్ చేద్దాము అనుకుంటున్నాను, బట్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. శ్రీకర్ పడుకున్నాడు, సాత్విక్ ఆడుకోవడానికి వెళ్ళాడు, ఇల్లు ప్లజెంట్గా ఉంది, సో డైరెక్ట్గా వాయిస్ చెప్పేద్దాం అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అండ్ ఇవాళ స్పెషల్ ఏంటి అంటే, మనకు సమ్మర్ వచ్చేసింది అంటే ఏంటి ఫేమస్, మనం ఎందుకోసం ఎదురు చూస్తాం ఎక్కువగా? సమ్మర్ సీజన్లో ఏం దొరుకుతాయి కామెంట్ చేసారా? మ్యాంగోస్ దొరుకుతాయి. సో ఆ మ్యాంగోస్ తోటి మనము ఇవాళ రెసిపీ చూపించబోతున్నానండి. ఇందుకోసం 2 మ్యాంగోస్ తీసుకున్నాను, పచ్చి మ్యాంగోస్ 2 ఈ సైజులో ఉన్నాయి. ఇప్పుడు మనము ఇన్స్టెంట్గా అంటే మ్యాంగో పులిహోర రెసిపీ ఇన్స్టెంట్గా ఎప్పుడన్నా సరే మనకు హెల్త్ బాగోకపోవచ్చు, హడావిడి అయిపోవచ్చు, ఊరి నుంచి రాగానే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాల్సి రావచ్చు, హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇవ్వాల్సి రావచ్చు, లేదా గెస్ట్లు వచ్చారు, ఎన్నో రకాల రెసిపీస్ చేసాం, దాంతోపాటు ఇది కూడా ఉండాలి, ఫాస్ట్గా అయిపోవాలి అంటే ఇవాళ వీడియోలో నేను ఇన్స్టెంట్ ప్రీమిక్స్ చూపిస్తాను అనమాట. మీరు చేసి దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారు అంటే 2 to 3 months మీరు స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు సీజన్ మ్యాంగో, ఈ మ్యాంగో సీజన్ ఎండింగ్ టైంలో మీరు ఇలాంటి రెసిపీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, తప్పకుండా మీరు ఒక 3 మంత్స్ వరకు కూడా మ్యాంగో పులిహోరని ఎంజాయ్ చేయొచ్చు. అది ఎలా అన్నది ఈ వీడియోలో చూపించేస్తాను. సో లేట్ చేయకుండా మనము రెసిపీలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. స్టవ్ పైన ఒక బాండిని పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, ఈ కప్ చూస్తున్నారా, దీంట్లో ఒక హాఫ్ కంటే తక్కువ ఉన్నాయండి. సేమ్ క్వాంటిటీలో శనగపప్పు ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉంటాయి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు. అన్నింటినీ చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే పప్పు లోపలి వరకు వేగుతుంది. నెమ్మదిగా వేయించుకోవాలండి. కనిపిస్తుందా? ఎస్, ఇలా బాగుంది కదా కెమెరా పొజిషన్. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను. ఇవి చక్కగా వేగిపోయాయండి, కొద్దిగా కలర్ కూడా మారాయి, కొంచెం మంచి అరోమా కూడా వస్తుంది. ఈ టైంలో మనము 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, రెండు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? వీటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే 1 కప్పు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనము మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. బట్ నా దగ్గర మిరియాల పొడి ఉంది, సో వాటిని అంతసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇవి చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకుంటాం కదా, అప్పుడు మనము మిరియాల పొడిని వేసుకుంటే ఆ సెగకి చక్కగా మిరియాల పొడి కూడా వేగిపోతుంది.
అందుకోసం నేను ఇక్కడ మిరియాల పొడిని యాడ్ చేయట్లేదు. మీ దగ్గర మిరియాలు ఉంటే తప్పకుండా ఒక టీ స్పూన్ దాకా ఇక్కడ మిరియాలను వేసుకొని <coughs> ఒక టీ స్పూన్ దాకా మిరియాలను వేసుకొని ఇక్కడ వేయించుకోవాలి. ఓకేనా? అన్నీ కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలి. మీ మామిడికాయ పులుపుని బట్టి మనము ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక 18 ఎండుమిర్చిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము దోరగా వేయించుకోవాలి. చెప్పాను కదా నేను మిరియాల పొడి ఇక్కడ యాడ్ చేస్తానని చెప్పేసి కొద్దిగా మిరియాల పొడిని యాడ్ చేస్తున్నాను. మిరియాల పొడితో పాటు కొంచెం ఇంగువ టేస్ట్ నాకు చాలా ఇష్టం కాబట్టి నేను ఇంగువని యాడ్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఫ్లేవర్ నచ్చకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నా కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టేసి దీన్ని వదిలేసాను ప్యాన్లో వేసి. కొద్దిగా కలర్ చేంజ్ అయింది, బట్ నో ఇష్యూస్ అండి, ఏం కాదు. మీరైతే జాగ్రత్తగా వేయించుకోండి. మరి ఇంత కలర్ చేంజ్ అయ్యేలా కాకుండా కొంచెం సేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ నువ్వులండి. ఇవి ఆల్రెడీ ముందుగానే వేయించుకున్నాను. సో మీ దగ్గర నువ్వులు ఉంటే వైట్ నువ్వులు వేసుకోండి, మంచి కలర్ వస్తుంది. వైట్ లేవు అంటే బ్లాక్ వేసుకోండి, పర్లేదు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. సో ఆల్రెడీ వేయించాను కాబట్టి వేడిగా ఉన్న వాటిల్లో వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు వేయించకపోతే ఇవి వేయించేటప్పుడు జస్ట్ లాస్ట్లో దించే ముందర వేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ ఒకసారి చూడండి, మామిడికాయ చక్కగా ఇలా పీల్ చేసేసి తురుముకుంటున్నాను. కనిపిస్తుందా? ఓకేనా? చూడండి, మామిడికాయ కూడా తుడిమేసుకున్నాను. ఇవి కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామా? మిరపకాయలు వేయించి తీసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కళ్ళుప్పును యాడ్ చేస్తున్నాను. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు అదే బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తురుము పెట్టుకున్న మామిడికాయ తురుమును వేసుకున్నాక కొద్దిగా పసుపు, కొంచెం అంటే కొంచెమే ఉప్పు. ఆల్రెడీ మనం కారంలో వేసేసుకున్నాం కదా, జస్ట్ ఇది మామిడికాయ తురుముకి పట్టడం కోసం కొంచెమే ఉప్పు వేస్తున్నాను. ఒక 4-5 నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి.
మామిడికాయలో ఉన్న తేమంతా కూడా ఆవిరైపోయే వరకు మనం దీన్ని వేయించుకోవాలండి. అప్పుడే మనకి ఇది స్టోర్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది, ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందన్నమాట. అదే తేమ ఉందనుకోండి తొందరగా ఫంగస్ వచ్చేసే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి దీంట్లో ఉన్న నీరు ఆవిరైపోయే వరకు దీన్ని వేయించుకోండి. కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం కూడా బాగా కరిగిపోయి వాటర్ అన్నీ కూడా ఎవాపరేట్ అయిపోవాలండి. చూడండి, వాటర్ మొత్తం కూడా ఎవాపరేట్ అయిపోయింది. ప్యాన్కి మొత్తం మ్యాంగో అనేది అతుక్కుపోతుంది. ఈ టైంలో మనము ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, కారపొడి, దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకేంటంటే ఎప్పుడైనా గబుక్కున ఎవరన్నా వచ్చినా కాస్త రైస్ వండేసుకొని పులిహోర కలిపేసుకోవచ్చు. లేదా పిల్లలకి ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ బాక్స్ ఇవ్వాలన్నా, హస్బెండ్కి లంచ్ బాక్స్ ఇవ్వాలి అన్నా మనకు పని అనేది చాలా తొందరగా అయిపోతుంది. అన్ని రోజులు హెల్తీగా ఉంటాము అని చెప్పలేం కదా. సో మనకు సిక్ డేస్లో బాగా ఉపయోగపడుతుందండి ఈ రెసిపీ అనేది. చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 4 to 5 minutes మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. కొద్దిగా చల్లారిన తర్వాత మనము ఎయిర్ టైట్ కంటైనర్లకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇలా జార్లో వేసుకున్న తర్వాత మనం వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు 2 to 3 months ఈజీగా మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉంచానండి ప్రీమిక్స్ పౌడర్ని. నేను ఈ వీడియోని ఈవినింగ్ షూట్ చేస్తున్నాను. మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నాన్ని వేసి కలిపి పులిహోర ఎలా కలపాలో చూపించేస్తాను. మీరు ఇన్స్టెంట్గా రైస్ చేసుకొని అప్పటికప్పుడైనా కలుపుకోవచ్చు, లేదా మిగిలిపోయిన అన్నంతో అయినా సరే మనము ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నాన్ని వేసానండి. ఇప్పుడు ఈ ప్రీమిక్స్లో వేసుకొని చక్కగా కలిపేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఫస్ట్ అయితే కలిపేసుకోండి. కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే ఒకవేళ ప్రీమిక్స్ పౌడర్ తక్కువగా ఉంది అని అనిపిస్తే మీరు ఇంకొద్దిగా పౌడర్ని వేసుకొని కలుపుకోవచ్చు.
చూడండి, అన్నం వేసి చక్కగా కలిపేసుకున్నాను. అండ్ అలాగే టేస్ట్ కూడా చేశానండి. పర్ఫెక్ట్గా ఉంది. నోట్లో నీళ్ళైతే ఇలా ఊరిపోతున్నాయి ఆ పులుపుకి, మాట్లాడడం కూడా కష్టంగా ఉంది. ఇప్పుడు మనం ఇందులో పోపు వేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయిని పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా పల్లీలను వేసుకొని లో ఫ్లేమ్లో లోపలి దాకా వేగేంత వరకు వేయించుకోండి. పప్పులు దోరగా వేగిన తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని పోపును చక్కగా వేయించుకోవాలి. నాకు స్పైసీ అనేది సరిపోయింది కాబట్టి నేను ఎండుమిర్చిని యాడ్ చేయలేదండి. ఒకవేళ మీకు కారం ఏదైనా తక్కువగా అనిపించింది అంటే మీరు ఇందులో ఒక 2 ఎండుమిర్చి వేసుకుంటే స్పైసీ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా వేయించుకోవాలి. మనం వేసుకున్న పోపుని ముందుగానే కలుపుకున్న పులిహోరలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే ఆసమ్ అని చెప్పొచ్చండి. చాలా బాగుంది, టెంప్టింగ్గా ఉందన్నమాట. అంటే మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది కదా కొంచెం పుల్ల పుల్లగా ఏదన్నా తినంగానే, అలానే ఉంది. నేను అన్ని బౌల్స్ వాడడం ఎందుకని అదే బౌల్లో కలిపానండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసి చూపిస్తాను. చూడండి, కలర్ఫుల్గా ఉంది, అంతే టేస్టీగా ఉంది. సీజన్లో వచ్చే మ్యాంగోస్ని తప్పకుండా ఇలా స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు సిక్ డేస్లో హడావిడిగా ఉన్నప్పుడు, ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ రెసిపీ అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఇంత కష్టపడి వీడియో చేసినందుకు మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇన్ కేస్ నచ్చి ఉంటే ఒకే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని నాతో పంచుకోండి. అలాగే రెసిపీ ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వావ్, సూపర్ కదా, చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంతసేపు మన వీడియోని చూసి మనకు సపోర్ట్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Mango pulihora ready అయిపోయింది. ఇన్స్టెంట్ ప్రీమిక్స్ మ్యాంగో పులిహోర చాలా బాగుంది, సూపర్ టేస్టీ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఏదైనా డౌట్స్ వచ్చినట్లయితే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఓకేనా? Thank you.